లేదా అనేది వెయిట్ అండ్ సీ. ఎందుకు కంగారు, ఎందుకు రాజుగారికి? ఇప్పుడు మనం ఏదన్నా సరే వెళ్ళిన తర్వాత చూడండి, చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది మీకు ప్రజలు ఏ విధమైనటువంటి మ్యాండేటరీ ఇస్తారని చూడండి, wait and see.
ఓకే అండి, ఓకే ఓకే అండి, okay Yeah okay Shekhar Reddy గారు రియాక్ట్ అవ్వండి.
సార్ ఒక్క నిమిషం, అతను మాట్లాడినంతసేపు కామ్ గా ఉన్నా, దయచేసి మధ్యలో డిస్టర్బ్ చేసి ఎలా అంటే అలా మాట్లాడితే మాత్రం ఎవరు గమ్ముండరు.
నిజా నిజాలు నిజ నిజాలు నిజాలు మాట్లాడితే నేను నేను డిస్టర్బ్ చేయను.
తోటి ప్యానలిస్ట్ ను పట్టుకొని ఆగండి సార్, నోరు మూసుకోండి, నోరు మూసుకోండి, సభ్యత సంస్కారం లేకుండా
నిజాలు నువ్వు నోరుమి, నువ్వు నోరుమి మర్యాదగా మాట్లాడు మాట్లాడు. నోరుమి అంటే మాత్రం నీకు నోరు నోరు నోరు
Please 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 please
నోరు మూసుకోండి సార్, నోరు మూసుకొని కూర్చోండి.
పగిలిపోద్ది చెప్తున్నాను.
అలా ఉండండి ఉండండి, మాట్లాడినంతసేపు
please please
నువ్వు నోరు ముయ్యి
కామ్గా ఉన్నాం
please please please
అంటే దవడ పగిలి పగిలిపోద్ది శేఖర్ రెడ్డి.
ఉండండి.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, టీవీ ఛానల్లో
ఏం పగులుతురా, ఏం పగులుతురా,
sir sir please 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 please
మాట్లాడుతున్నా.
ఏం పగులుద్ది బే,
please please please
ఒళ్ళు ఒళ్ళు దగ్గరెట్టుకొని
ఏం పగులుద్ది బే,
please please
మాట్లాడు, సరిగ్గా మాట్లాడు, సరిగ్గా మాట్లాడు.
ఏం పగులుద్ది బే, ఏం పగులుద్ది బే, దమ్ముంటే
please please sir
నోరు ముయ్యి అంటే మర్యాద ఉండదు.
చూసుకోపోరా. చాలా చూసాం కానీ ఇలాంటి
నోరు నువ్వు
sir
చాలా చూసాం పోరా.
మాట్లాడు సరిగ్గా, సరిగ్గా మాట్లాడు.
రేపు ఆగాగు, సబ్జెక్ట్
నువ్వు
సార్ వద్దండి శేఖర్ రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం
లేని కుక్క లెక్క భాష మాట్లాడద్ది, ఆగాగు సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఏదైతే సార్ ప్యానల్లోకి వచ్చిన వ్యక్తుల్ని ఎవరైనా సరే తాగొచ్చావా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే అధికార అహంకారం ఎంత పెట్టిందో చూడండి, అధికార మతం ఎంత పట్టిందో చూడండి.
పార్టీ అని తెలుసులేవా అందరికీనా?
తోటి ప్యానలిస్ట్ ని కనీసం తోటి ప్యానలిస్ట్ ని కనీసం
నువ్వు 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 శాఖ నువ్వు కేఎస్ ప్రసాద్ గారు
వద్దు వద్దు
గౌరవించుకోవాలనే కనీస విచక్షణ లేని వ్యక్తులు వచ్చారు డిబేట్ లో కూర్చుంటున్నారంటే అంత సంస్కారం లేని
ఒకే పార్టీ అని తెలుసు. ఆయన ఆయన ఏం మాట్లాడుతాడో
ఓకే
కుసంస్కారం తీసుకొచ్చి కూర్చోబెడతా ఉన్నారు మీరు.
అందరికీ తెలుసు. YCP కోవట్ YCP కోవట్ లాగా మాట్లాడతాడు ఆయన, తెలుసు.
ఆగండి ఆగండి ఆగండి. తాగొచ్చావా తాగొచ్చావా, అదాని భాష, అదాని భాష,
సార్ ఒక్క నిమిషం
పవన్ గారు,
అదే భాష, మొహం పగలగొట్టేవాళ్ళక.
సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్ కుమార్,
మీరు ఇలాంటి విని కూడా ఏం
తోటి ప్యానలిస్టులను గౌరవించుకోవాలని
ఒక్క నిమిషం విజయ్ కుమార్,
మాట్లాడకుండా ఉంటే దేనికి సార్
కనీస సంస్కారం అక్కర్లేదు
ప్లీజ్ ప్లీజ్
డిబేట్ పిలుస్తారు?
ఎవరికి?
నువ్వు సరిగ్గా
ప్లీజ్ అండి.
అక్కర్లేదా సార్?
మాట్లాడితే ఎదుటి వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవుతారు, అది గుర్తుపెట్టుకో శేఖర్ రెడ్డి.
అక్కర్లేదు
ఏమండి విజయ్ కుమార్ గారు, ప్లీజ్ విజయ్ కుమార్ గారు,
ఇప్పుడు కూడా ప్యానల్లో మాట్లాడేటప్పుడు నువ్వు నోరుమి గీరుమి అన్న పదాలు నువ్వు వాడక, వాడితే రియాక్ట్ వేరేగా ఉంటది.
నోరు మూసుకోండి సార్, మళ్ళీ చెప్తున్నాం, నోరు మూసుకోండి కొద్దిసేపు ఆగండి, నోరు మూసుకోండి కొద్దిసేపు.
ఓకే
మీరు ఇచ్చే భాషను
నేను నేను ముయ్యాల్సి
ఓకే
బట్టే మా భాష ఉంటది,
వస్తుంది నీకు, నేను
ప్లీజ్ అండి,
మీరు మీరు వచ్చే
ముయ్యాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో.
ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్
భాషను బట్టే మా భాష ఉంటది. విజయ్ కుమార్, మీరు ఇచ్చే భాషను
నేను ముయ్యాల్సి వస్తుంది నీకు, గుర్తుపెట్టుకో.
ప్లీజ్ అండి,
బట్టే మా భాష ఉంటుంది.
ఒళ్ళు
ప్లీజ్
ఆగాగు
దగ్గరెట్టుకొని మాట్లాడు,
షబాబా
ఆగోయా,
ఒళ్ళు
ప్లీజ్
ఆగు ఆగు
దగ్గరెట్టుకొని
అండి, ప్లీజ్.
సార్ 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 ఆగండి సార్.
మాట్లాడవా నువ్వు.
రోజు
విజయ్
మీకు మీకు ఇంకా
ఉద్యోగాలు
కుమార్ గారు ఒక్క నిమిషం సార్, ఎందుకు సార్
సిగ్గు లజ్జ లేదు. ప్రజ ప్రజలు మిమ్మల్ని
ఆగండి సార్,
వ్యక్తిగత దూషణలు వద్దు sir,
ప్రజలు మిమ్మల్ని ఓట్లతో
ఆగండి sir.
please please please.
చెదగొట్టినా మీకు సిగ్గు లజ్జ లేకుండా.
అరే నోరు మూసుకోరా బాబు.
Okay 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 Vijay Kumar గారు ఒక్క నిమిషం ప్లీజ్.
ప్రజలే ప్రజలు ఇరవై ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పుతో కొట్టారు, మీకు సిగ్గు శరం వచ్చిందా? రెండు వేల తొమ్మిదిలో చెప్పుతో కొట్టారు, రెండు వేల ఇరవై మూడులో చెప్పుతో కొట్టారు, రెండు వేల మూడులో చెప్పుతో కొట్టారు, రెండు వేల తొమ్మిదిలో చెప్పుతో కొట్టారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలోనూ చెప్పుతో కొట్టారు.
వద్దండి శేఖర్ రెడ్డి గారు, సబ్జెక్ట్ మాట్లాడండి please.
మూడు సార్లు వరుసగా చెప్పుతో కొట్టారు.
ఓకే సబ్జెక్ట్ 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 మాట్లాడండి ప్లీజ్.
మరి బుద్ధి జ్ఞానం రాలేదా మీకు? బుద్ధి జ్ఞానం రాలేదా? ఎన్నికల్లో గెలుపులు ఓటములు సహజం, దానికి సిగ్గు శరాలు బుద్ధి జ్ఞానాలు కాదు. ఏం చేసా ఏం చేసుకొచ్చామనేది మాట్లాడతారు. నేను మళ్ళీ చెబుతున్నాను సార్, ఏందా మీ పరిస్థితి? మీ సూపర్ సిక్స్ హామీలతో పాటుగా నూట నలభై మూడు హామీలు ఏమైనాయి అంటే ఎన్నికల్లో వీళ్ళు ఓడిపోయారు. శాంతి భద్రతలు ఏందా అంటే ఎన్నికల్లో వీళ్ళు ఓడిపోయారు. ఉద్యోగాలే నిరుద్యోగ వృత్తి ఎన్నికల్లో వీళ్ళు ఓడిపోయారు. అందుకే మీకు అధికారం ఇచ్చింది.
అందుకే అధికారం వచ్చింది. ఏంది ఒక్క కేఎస్ ప్రసాద్ గారు అక్కడ కూర్చోగానే బాగా బాధ కలుగుతా ఉంది ఆయనకి. రోజు ఇదే ప్రైమ్ నైన్ ఛానల్లో ఒక్క YCP, ఇటు పక్క TDP, ఇంకో డబ్బాలో Janasena, ఇంకో డబ్బాలో బీజేపీ, ఇంకో డబ్బాలో బీజేపీ, ఇంకో డబ్బాలో వచ్చేసి ఇంకో డబ్బాలో వచ్చేసి అనలిస్ట్ ముసుగులో వచ్చినటువంటి వ్యక్తి.
వ్యవస్థలన్నీ నీరుగార్చే విధంగా చేసినటువంటి వాళ్ళు మీరు. ఈ రోజు మీరా మాట్లాడతారు, ఈ రోజు పథకాల గురించి మీరా మాట్లాడతారు. అసలు పథకాలు తెచ్చింది ఎవరో తెలుసు అసలు మీకు?
నలుగురితో మాట్లాడుతా ఉన్నాం మేము, నలుగురితో ఫైట్ చేస్తా ఉన్నాం.
శేఖర్ రెడ్డి ముందు గుర్తుపెట్టుకో, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పథకాలు మొదలు పెట్టిందే తెలుగుదేశం పార్టీ, అది గుర్తుపెట్టుకోవయా, తెలియకుండా మాట్లాడుకోవయా.
ఒక్క కేఎస్ ప్రసాద్ గారు ఆడ కూర్చోగానే ఒక్క కేఎస్ ప్రసాద్ గారు ఆడ కూర్చోగానే గజ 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 వణికిపోతున్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆనామాలో తెలియదు, రాజకీయంలో ఆయన చేసినటువంటి అరాచకాలు, దోచేసినటువంటి పద పద పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నా గానీ సిగ్గురాలా.
ఆగా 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 ఆగవయ్యా, ఇది ఇది వాళ్ళ కుసంస్కారం. నేను అడుగుతా ఉంటే నేను అడుగు నేను మాట్లాడే టైంలో అతను మాట్లాడే టైంలో నేను డిస్టర్బ్ చేస్తే అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు సార్ ఆయన.
ఈ రోజు మీరే పథకాల గురించి మాట్లాడతారు. బటన్ నొక్కిన కార్యక్రమాలు చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పది లక్షల కోట్ల అప్పుల భారం తీసుకొచ్చినటువంటి వీరు మీరా మాట్లాడతారు.
ఆగమని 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 సార్ ఒక మాట సార్, సార్ ఒక మాట సార్, ఆపండి సార్.
ఈ రోజు ఈ రోజు పెన్షన్
ఒక్క నిమిషం
వర్మన్న సార్, రాజు గారు రాజు గారు అతన్నే మాట్లాడుకోమనండి,
మీరు చెప్పినటువంటి మాట తప్పారు. మూడు వేలు అన్నారు, రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు
విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం అండి ప్లీజ్.
అతన్నే మాట్లాడుకోమనండి.
విజయ్ కుమార్ గారు
వందలు, రెండు
ఇంకా
విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు మీరు మాట్లాడారు, ఒక్క నిమిషం సబ్జెక్ట్ మాట్లాడండి సార్ ప్లీజ్.
వేల ఏడు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళినటువంటి చరిత్ర మీది. ఈ రోజు మేము మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ అన్నాం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ మేము ఇస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం విజయ్ కుమార్ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. Okay Vijay Kumar గారు ఆగండి ప్లీజ్.
అది మీరేం మాట్లాడతారయ్యా? మీరు నాకు అర్థం అవ్వదు. ఈ రోజు అన్నా క్యాంటీన్లు పేదవాడికి ఐదు రూపాయలు, పేదవాడికి ఐదు రూపాయలు భోజనం పెట్టలేనటువంటి దుస్థితిలో మీరు ఈ రోజు ఐదు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు మళ్ళా తీసుకొచ్చి ఈ రోజు అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రజలకు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వాళ్ళ టర్న్ అవ్వనండి. లేదు లేదు మీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడుదురు, ఆగండి ప్లీజ్. ఒక్క నిమిషం విజయ్ కుమార్ గారు, శేఖర్ రెడ్డి గారు
డిబేట్ మొత్తం ఆయన్నే
ఇస్తా ఉన్నావయ్యా.
మాట్లాడండి,
ఏం మాట్లాడుతా ఉన్నావు
మాట్లాడుకోమంటే ఎవరు వద్దన్నారు మాట్లాడుకోమని?
శేఖర్ రెడ్డి గారు మాట్లాడండి.
నువ్వు ఈ రోజు?
విజయ్ కుమార్ గారు ఆగండి ప్లీజ్. శేఖర్ రెడ్డి గారు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్.
డిబేట్ మొత్తం ఆయన్నే మాట్లాడుకోమనండి సార్. ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా?
ఈ వ్యక్తిగత దోషాలు వద్దు సార్. లేదు లేదు మాట్లాడు మాట్లాడండి, మీరు మాట్లాడండి, వ్యక్తిగత దోషాలు వద్దండి, మాట్లాడండి.
డిబేట్ మొత్తం ఆయన్నే మాట్లాడుకోమనండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఒక ప్రాణం పోసా, ఒక ప్రాణం తీసా, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచా, పదివేల పెన్షన్ కోసా, లెవెల్ అయిపోయింది. ఇది మీ పరిపాలన, ఇది మీ పరిపాలన. ఏడాది తిరక్క ముందే అమ్మఒడి ఇచ్చాం, ఏడాది తిరక్క ముందే రైతు భరోసా ఇచ్చాం, ఏడాది తిరక్క ముందే నేతల నేస్తం ఇచ్చాం, ఏడాది తిరక్క ముందే మత్స్యకార భరోసా ఇచ్చాం, ఏడాది తిరక్క ముందే గ్రామ సచివాలయాలు పెట్టాం, ఏడాది తిరక్క ముందే లక్ష ఇరవై ఆరు వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, ఏడాది తిరగక ముందే గ్రామ వాలంటీర్స్ వ్యవస్థ తీసుకొచ్చాం, ఏడాది తిరక్క ముందే సచివాలయ వ్యవస్థతో పాటుగా రైతు భరోసా విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాం. ఇది Y S R Congress party track record. ఈ ఏడాదిలో మీరు చేసిందేంటి? పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచినట్టే పెంచి దానికి తగ్గట్టుగా కోసేస్తా ఉన్నారు, లెవెల్ చేస్తా ఉన్నారు. అమ్మఒడి ఊసలేదు ఏడాది ఫస్ట్ బడ్జెట్ లో, రైతు భరోసా ఊసలేదు, కాపు సంక్షేమం కోసం అని చెప్పేసి పాప పవన్ కళ్యాణ్ ఏమో కాపులందరినీ లాక్కొచ్చాడు. రెండు బడ్జెట్లు కాపు సంక్షేమానికి గుండు సున్నా. ఇది ఈ రోజు మీరు చేస్తున్న పరిపాలన. అడిగితే మాత్రం వీళ్ళకి ఇన్ని వచ్చాయి.
Okay
మేము ఓపెన్ గా చెప్తున్నాం సార్, అసలు కనీసం వైస్ ఎంపీపీలని, ఎంపీపీలని, జడ్పీ చైర్మన్ అని, ఉప సర్పంచుల్ని ఎవరు ఎన్నుకుంటారు అనే కనీస ఇంగితం కూడా లేదు ఆయనకి, నాలెడ్జ్ కూడా లేదు. ప్రజలు ప్రజలు ఎన్నుకుంటారని చెప్తా ఉన్నారు సార్. ప్రజలు ఎన్నుకుంటారండి వాళ్ళని. ఆల్రెడీ ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులే.
ఓకే
ఏదైతే ఎమ్మెల్యేలు సీఎం ఎన్నుకున్నట్టుగా ఎంపీటీసీలు ఎంపీపీని, జెడ్పీటీసీలు జెడ్పీ చైర్మన్ ని, అదేవిధంగా వార్డు మెంబర్లు అందరూ కలిసి ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. ఆల్రెడీ వాళ్ళు ప్రజలు ఎన్నుకున్న సభ్యులు.
వాళ్ళని ఈరోజు మేము ప్రలోభాలు పెడతాం, వాళ్ళని దౌర్జన్యాలకు గురి చేస్తాం, కిడ్నాపులు చేస్తాం, అక్రమ కేసులు పెడతాం.
శేఖర్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోవయా, ప్రజలే ఈరోజు ప్రజలే ప్రతి దానికి ఖచ్చితంగా వాళ్ళు వేయవలసినటువంటి ఓట్ల ద్వారాగానే ప్రతి ఒక్కరూ వస్తారు, గుర్తుపెట్టుకో.
మా సంస్కృతి ఇంతే, మీరు పడాలి అంటారా? ఎస్, కానీ మీ సంస్కృతి ఎవరు వద్దన్నారు?
ఏటో నీ దగ్గర ఏదో సబ్జెక్ట్ ఉన్నట్టు బిల్డప్లు ఇస్తాను
మీ సంస్కృతి చూపించండి.
ఒక్క నిమిషం
ఏంటి?
బుద్ధి జ్ఞానం లేకుండా లక్షన్నర కోట్లు అప్పు ఎందుకు చేశారా అంటే సమాధానం ఉండదు.
కాదు, నీ దగ్గరే సబ్జెక్ట్ ఉందా? పనికి మాల సబ్జెక్ట్ పెట్టుకొని మీడియా ముందుకు వచ్చేస్తారు ఎందుకయ్యా మీరు?
ఊరికే ఆడ కూర్చొని డిబేట్ లో నేను చెప్తాను కదా సార్, ఆవు కథ ఆవు కథ ఒక్కటే వచ్చు వాళ్ళకి.
నాకు అర్థమవుదు. అదే నీకు పిట్ట కథలు ఆవు కథలు
ఒక్క నిమిషం.
రో రోజు
తప్ప ఇంకేం లేవు
ఓకే ఓకే ఓకే
నలుగురిని కూర్చోబెట్టి రోజు నలుగురు కూర్చుంటే అయ్యా ఆగండి సార్, రో సార్ ఆ షుగర్ పేషెంట్ ఏడబట్టుకొచ్చారు సార్, ఏడబట్టుకొచ్చారు ఆ షుగర్ పేషెంట్ ని?
కాదయ్యా, పిట్ట కథలు ఆవు కథలు తప్ప మీ దగ్గర ఏమి లేవు. అయ్యే రాసుకోండి సరదాగా, ఏముంది? కాదు మీరు చేసుకోవాల్సిన పనులు అయ్యే, ఇంకేముంది? పిట్ట కథలు ఆవు కథలు జగన్మోహన్ రెడ్డి చెప్పెళ్ళి
ఓకే
ఆ షుగర్ పేషెంట్
ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి
వింటాడు, ఎందుకంటే
ఏడ పట్టుకొచ్చారు సార్?
గారు ఆగండి.
ఆ షుగర్ పేషెంట్ ని ఎక్కడ పట్టుకొచ్చారు?
ఖాళీగా ఉన్నాడు కదా, బెంగళూరు ప్యాలెస్ లో ఖాళీగా ఏడుస్తా ఉన్నాడు, వస్తూ ఉంటాడు కాదు చుట్టం చూపుకు వస్తూ
ఆ షుగర్ పేషెంట్ ని ఎక్కడ పట్టుకొచ్చారు సార్?
ఓకే
ఉంటాడు, ఇక్కడ ఏదో గెస్ట్ లాగా వచ్చి ఇక్కడ చూసేసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు.
ఒక్క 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 విషయం మీద విషయ పరిజ్ఞానం ఉండదు. ఆడ కూర్చొని ఆడ కూర్చొని అడ్డగోలుగా గచ్చి కుక్కలా వాగుతామంటే మేము మాత్రం ఏం చేస్తాం?
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఇద్దరు ఆగండి ఒకసారి, ఇద్దరు ఆగండి ఒకసారి. కేఎస్ ప్రసాద్ గారు, యా కేఎస్ ప్రసాద్ గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కేఎస్ ప్రసాద్ గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్. కేఎస్ ప్రసాద్ గారు.
కాదు సార్, నేను రియాక్ట్ అవ్వడం కన్నా ఆయనేమో.